మనకి తుంగభద్ర డ్యాంలో వాటర్ లెవెల్ అంతా కూడా రిపేర్ చేస్తూ ఉన్నారు. దానివల్ల మనకి ఎప్పుడు వచ్చే water K C canal zero kilometres నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు కూడా మనకి వాటర్ రావడం ఆగిపోయింది. మనకి జీరో నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్లో నందికొట్కూరు, శ్రీశైలం, పాణ్యం కాన్స్టిట్యున్సీస్ అన్నీ వస్తాయి. దగ్గర దగ్గర మనకి యాభై వేల ఎకరాల వరకు స్టాండింగ్ క్రాప్ అక్కడ ఉంది. ఎక్కువగా ఆరుతడి పంటలు ఉన్నాయి. Jowar, maize, red gram, black gram, కొంతమేర ప్యాడీ కూడా మనకి ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని, వాళ్ళ శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని, మనకి కేసీ కెనాల్లో వాటర్ లేనప్పటికీ కూడా వేరే చోట వాటర్ని జుడిషియస్గా వాడి అక్కడ సేవింగ్ పెట్టి మన రైతుల్ని ఆదుకోవాలి అన్న మంచి సంకల్పంతో గౌరవ ముగ్గురు ప్రజాప్రతినిధులు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అలాగే వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ గారికి, గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా రైతుకి ఏ ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో మనకి మల్యాల ముచ్చుమర్రి లిఫ్ట్ నుంచి వాటర్ని లిఫ్ట్ చేసి ఈ కేసీ కెనాల్ ద్వారా ఒక్క ఎకరా కూడా పంట నష్టపోకూడదు అన్న ఆలోచనతో మనకి పర్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము ఈ లిఫ్ట్స్ నుంచి వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది రైతులకి. రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే వాటర్ని చాలా జుడిషియస్గా వాడుకోవాలి. టెయిల్ ఎండ్లో మనకి గడివేముల మండలం వస్తుంది, ఆ రైతు పంటకు గురించి కూడా ఆలోచించాలి. సో పైనున్న రైతులు ఎక్కువగా వాటర్ వాడితే టెయిల్ ఎండ్కి వాటర్ రాదు కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాటర్ని చాలా జుడిషియస్గా వాడుకొని వాళ్ళ పంటలకి ఎంత మేర సరిపోతే అంతవరకు వాడుకొని మంచి దిగుబడులు వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలి అనేది. దీనికి మనం ఖచ్చితంగా సిస్టమ్ స్ట్రీమ్లైన్ చేస్తాము. రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, అగ్రికల్చర్, అలాగే ప్రజాప్రతినిధులు, ఫోర్ డిపార్ట్మెంట్స్ ప్రజాప్రతినిధుల సపోర్ట్తో వాటర్ ప్రాపర్గా ఏ విధంగా రైతుకు అందించాలి అనేది స్ట్రీమ్లైన్ చేసుకొని అందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఏ చిన్న ఇష్యూ లేకుండా కూడా మనం వాటర్ పంపించడం అన్నది జరుగుతుంది. సో ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇరిగేషన్ మినిస్టర్ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, మన జిల్లా మంత్రి గారికి, ముఖ్యంగా ముగ్గురు ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. గౌరవ నందికొట్కూరు, పాణ్యం, శ్రీశైలం ఎమ్మెల్యేస్ కూడా జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మనకి తుంగభద్ర డ్యామ్ మరమ్మతులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. గత డెబ్బై సంవత్సరాల నుంచి ఎంత కనీసం గ్రీస్ కూడా వేయలేని పరిస్థితిలో ఉన్న గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి గేట్లు కొట్టుకుపోయినప్పుడు మనకి ఇమ్మీడియట్గా వాటర్ ఉన్నప్పుడు కూడా గేట్లు ఏర్పాటు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడు కూడా ఈ డెబ్బై గేట్లు ముప్పై మూడు గేట్లు ఏదైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా ఈ ఇయర్ చేయాలన్న ఉద్దేశంతో ఇత పక్క రాష్ట్రాలతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ ప్రభుత్వము ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఐఏబి మీటింగ్ జరిగిన రోజే జీరో టు వన్ ఫిఫ్టీ వరకు కేసీ కెనాల్కు నీళ్లు ఇవ్వలేమని కూడా ఆ రోజు ఐఏబి మీటింగ్లో చెప్పడం జరిగింది. కానీ గతంలో లో తుఫాన్ల కారణంగా ఏ రైతులు ఫస్ట్ పంట వేసిన పంట బాగా నష్టపోవడం జరిగింది. అంతేకాకుండా గిట్టుబాటు ధర లేక కూడా చాలా ఇబ్బంది పడ్డారు. తర్వాత ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడినాయి, నీళ్లు ఉన్నాయి కదా అన్నట్లు మళ్ళీ రైతులు పంట వేసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు రైతు ఇప్పుడు సడన్గా నీళ్ళు నీళ్ళు రాకపోయేసరికి, ఎందుకంటే బాగా విత్తనం పట్టే పరి స్టేజ్లో ఉన్నాయి పంటలు, ఇటువంటి పరిస్థితుల్లో రైతుల ఆందోళన చేస్తూ ఉంటే రైతు ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మేము ఈ ఈ ఇష్యూను మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఇరిగేషన్ గారి మినిస్టర్ గారితో అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో మాట్లాడి మాకు వెంటనే అంటే ఈ ఏదేదైతే అధికారులతో కూడా మాట్లాడి మన జిల్లా కలెక్టర్ గారితో అందరితో మాట్లాడి ఎట్లా నీళ్ళు ఇవ్వగలుగుతామని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని చెప్పడం జరిగింది. ఏదైతే మాకు ఇప్పుడు ముఖ్యంగా ఈ నందికొట్కూరు, శ్రీశైలం, పాణ్యం ఈ మూడు జీరో టు వన్ ఫిఫ్టీ వరకు నీళ్లు ఉంటాయి. మాది ఎస్పెషల్లీ గడివేముల మండలము టైలెండ్ లాస్ట్ తూడిచెర్ల దగ్గర మాది లాస్ట్ ఉంటుంది కాబట్టి అంతవరకు నీళ్లు రావడం కష్టం. కా ఒకటే ఏ ఒక్క రైతు నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ ఏవైతే రైతులు స్టాండింగ్ క్రాప్ వేశారో దానికి నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో మల్యాల నుంచి ముచ్చుమర్రి నుంచి పైపు పంపుల ద్వారా నీళ్ళు ఇవ్వాలా అని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి తప్పకుండా లాస్ట్ చివరి ప్రతి ఒక్క రైతుకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలన్న నిర్ణయం తీసుకున్నారు. దీనికి కూడా తీసుకొని తప్పకుండా ఇది పంట వచ్చేంత వరకు ఎవరికీ నష్టపోకూడదు అన్న నిర్ణయంతో తీసుకోవడం వల్ల మా రైతాంగం అంతా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి నేను ముఖ్యమంత్రి గారికి, అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి, మన జిల్లా మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారికి, అలాగే ఫరూక్ అన్న గారికి, అలాగే గౌరవ కలెక్టర్ గారికి ముగ్గురం ఎమ్మెల్యేలు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీన్ని కూడా ఈ వాటర్ ఏదైతే మనకి ఇప్పుడు వదులుతూ ఉన్నారో దాన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కోఆర్డినేషన్ చేసుకొని వాటర్ యూజర్స్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు, అలాగే మేము ప్రజాప్రతినిధులు కూడా ఉన్నాము. అందరి సమన్వయంతో అందరూ భాగస్వాములై ఈ ఒక్క ఏ ఒక్క ఎకరా కూడా నష్టపోకుండా రైతులకు అందరికీ నీళ్ళు ఇచ్చేలాగా నిర్ణయం తీసుకు తీసుకున్నందుకు హృదయపూర్వకంగా మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కేసీ కెనాల్ రైతాంగాన్ని గురించి, కేసీ కెనాల్లో నీళ్లు పోయినటువంటి తరుణంలో రైతులంతా కూడా ఆందోళన చెందుతున్నారనే ముఖ్య ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, జనవరి రెండో తారీఖున జిల్లా అధ్యక్ష జిల్లాలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పైన ఐఏబీ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు క్లియర్గా జిల్లా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, ఎమ్మెల్యేలము అందరం కూడా తుంగభద్ర నదిలో డ్యాములు కొట్టుకుపోయినాయి, రబీకి కేసీ కెనాల్ పంట కింద నీళ్ళు ఇవ్వడానికి కష్టతరం అవుతుంది, ప్యాడీ కానివ్వండి ఏదే కానీ వేసుకోవద్దండి అని చెప్పి రైతాంగానికి కూడా అంతటికి మొరపెట్టుకున్నప్పటికీ ఖరీఫ్లో వర్షాలు అధికంగా పడి పంట నష్టపోయినటువంటి తరుణంలో నవంబర్ నెల డిసెంబర్ మాసంలో వేసినటువంటి పంటలను ఈరోజు కాపాడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ముగ్గురు ఎమ్మెల్యేలము ముగ్గురు ఎమ్మెల్యేలము అడగడం జరిగింది. అయితే ఐఏబీ మీటింగ్లో నిర్వహించినటువంటి రబీకి వాటర్ లేదనేది జిల్లా కలెక్టర్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అయినా రైతులందరూ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో విధంగా కేసీ కెనాల్కు నీళ్లు ఇచ్చి ఆదుకుంటారని ఒక నమ్మకం కావచ్చు, లేకుంటే ఆయనకున్నటువంటి పరిపాలన వల్ల కేసీ కెనాల్ రైతాంగాన్ని నష్టపోకుండా ముందుకు తీసుకెళ్తారనే ఒక భరోసాతో రైతులందరూ కూడా పంటలు వేసుకున్నారు. సార్, ఖచ్చితంగా మనము నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉందాం, కానీ ఈరోజు ఎలాగైనా సరే ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పేసి మనం చెప్తున్నాం కాబట్టి రైతులందరూ ఆదుకోవాలని చెప్తే వారు ఒకటే చెప్పడం జరిగింది, వేసుకున్నటువంటి పంటను నష్టపోకుండా కాపాడగలుగుతాం, ఇక ముందు పంటలు వేసుకొని మళ్ళీ నీళ్లు కావాలంటే పరిస్థితులు బాగుండవని చెప్పేసి గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. అందరం కలెక్టర్ గారు, పయ్యావుల కేశవ్ ఇన్ఛార్జి మినిస్టర్ గారు, అలాగే ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలం అందరం కూడా, ఈఎన్సీ గారు అందరం కూడా టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుకున్నప్పుడు వేసినటువంటి పంట రైతులను కాపాడుకోవాలి మనము.